Audio Jungle. Audio Jungle.
అవగాహన చేసుకోవడానికి మొదలుపెట్టాము. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఆశలో ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు ప్రభుత్వం మార్చాలా అనే పని మీదే ఉన్నారు. ఇక్కడ కమలము సైకిల్, సైకిల్ కమలం గుర్తుకే ఓటేస్తామని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. ఇక్కడ సమస్యలు చూస్తూ ఉంటే మంచినీరు సరిగ్గా లేవు. మంచినీరు, డ్రైనేజ్ వాటర్ రెండు మిక్స్ అయిపోతున్నాయి. డ్రై అండర్ గ్రౌండ్ పైపులు అన్నీ దెబ్బతింటాం మూలాన అవి రోడ్లు ఇవన్నీ కూడా వేయాలి. తర్వాత టిడ్కో ఇళ్ళకి లోకడ ప్రభుత్వంలో డబ్బు కట్టినాక వెంటనే ప్రభుత్వం మారటం మూలాన ఈ అరాచక పాలనలో వాళ్ళందరికీ అన్యాయం చేశారు. పెన్షన్లు కూడా చాలామంది తీసేశారు. వాటన్నిటినీ కూడా సరి చేయాలి. సరి చేసే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ వస్తుంది, ఢిల్లీలో వస్తుంది, రెండింటి కలిపి వీళ్ళకి వీళ్ళ జీవన ప్రమాణాలన్నీ మార్చాలనే ఉద్దేశంతో మేము చెబుతున్నాం. ఓకే,
నేను సజ్జల మాట్లాడుతూ చిరంజీవి ఎఫెక్ట్ కూడా ఏమీ ఉండదు అని చెప్పేసి ఒక డైలాగ్ కొట్టారు సార్.
అది ప్రత్యర్థులు ఏదో డైలాగ్ కొట్టాలి కాబట్టి కొడుతుంటారు. అది వాళ్ళు ఆల్రెడీ వణికిపోతా ఉన్నారు.
నిన్న పోతిన మహేష్ గారి ఎజెండా పవన్ కళ్యాణ్ గారిది ఏంటని చెప్పి
అందరి ఎఫెక్ట్ ఉంటుంది. ఈ అరాచక పాలన పోవాలి, రామరాజ్యం రావాలి, ఎన్డీఏ ప్రభుత్వం రావాలి అనేది ఎన్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలు చూశారు. లాస్ట్ టైం ఏంటంటే ఏదో గ్రహపాటు పొరపాటున అలా జరిగింది. ఇక ఈసారి అందరూ ప్రజలు వచ్చింది, ఒకసారి జ్ఞానోదయం కలిగింది అని అనుకుంటున్నారు. మేము అడగకముందే వాళ్ళు చెప్పేస్తున్నారు. అది పరిస్థితి.
Thank you sir.